హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఆఖరి మాట. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత గట్టిగా బలంగా దృఢంగా నోరు తెరిచి, కోపం వచ్చినప్పుడు మీరు అరుస్తారు కదా, వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారం వారికే తగులు. ఆ వాక్యాన్ని మీరు టిక్ చేయండి, చూడండి దేవుని బిడ్డలారా. అక్కడ రాయబడిన మాట అదేమిటంటే, వయస్సు వచ్చిన వారు ఎవరంట వాళ్ళు చెప్పండి? చిన్నపిల్లలు కాదు. ఎవరు? కొంతమంది ఎంత వయసు వచ్చినా వాళ్ళు ఎలా ఉంటారంటే చిన్న పిల్లల వలె ఉంటారు. వారి పనులు, క్రియలు, చేష్టలు అవన్నీ కూడా, వారి ఆలోచన, తలంపులు అవన్నీ కూడా మరి చిన్న పిల్లల చేష్టల వలె ఉంటాయి. కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు, వయస్సు వచ్చిన వారు. ఇంకొక మాట ఏమిటంటే, వయసు వచ్చిన వారు ఎవరంటే అభ్యాసము కలిగిన వారు. అభ్యాసం అంటే ఏంటి? అనుభవము. హల్లెలూయా. అనుభవం, జీవిత అనుభవం, కుటుంబ అనుభవం. వయస్సు మీద పడే కొద్దీ, సంవత్సరాలు దొర్లిపోయే కొద్దీ దేవుని బిడ్డలారా ఒక అనుభవం వస్తుంది, ఒక గ్రహింపు వస్తుంది. అందుకే ఏదైనా విషయం వచ్చినప్పుడు కొంచెం పెద్దవాళ్ళతో మాట్లాడాలి, పెద్దవాళ్ళని అడగాలి. వయసులో పెద్దోడు కాబట్టి అనుభవం ఉంటుంది, అభ్యాసం ఉంటుంది. వారైతే సరిగ్గా చెప్తారు, మనకేం తెలుసు, మనం పిల్లలు అంటూ ఉంటారు కదా దేవుని బిడ్డలారా. ఇక్కడ వయస్సు వచ్చిన వారు, అనుభవము కలిగిన వారు, అభ్యాసం కలిగిన వారు ఏం చేస్తారంటే మేలు కీడులను వివేచిస్తారు. హల్లెలూయా. ఈ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి. నీకు వయస్సు వస్తే దేవుని బిడ్డ నువ్వేం చేస్తావంటే మేలు కీడులను వివేచిస్తావు. ఏది మేలు, ఏది కీడు, ఏది మంచి, ఏది చెడు, ఏది జీవం, ఏది మరణం, ఏది శాపం, ఏది ఆశీర్వాదం, ఏది వంకర, ఏది సరి అయినది, ఏది వెలుగు, ఏది చీకటి.
ఎందుకంటే వయస్సు పెరుగుతుంది, మెచ్యూరిటీ కలుగుతుంది, గ్రహింపు కలుగుతుంది, లోపల ఏదేదో మంచి ఆలోచనలు కలుగుతున్నాయి. ఒకప్పుడంటే చిన్నవాడను, ఒకప్పుడంటే చిన్నదాను, అయితే ఇప్పుడు వయస్సు వస్తుంది, వయస్సు పెరుగుతుంది, అనుభవము కలుగుతుంది, లోపల ఏదో ఒక మంచి స్వభావం, దైవిక స్వరం, మనస్సాక్షి నాతో చెప్తుంది, ఇది వద్దు అని, ఇది కాదు అని, ఇలా మాట్లాడకూడదని, ఇలా వెళ్ళకూడదని, ఈ స్నేహం, ఈ చెలిమి, ఈ తొందర, ఈ ఉద్రేకాలు, ఇవన్నీ కూడా నాకు నష్టం, నాశనాన్ని కలుగు చేస్తాయి. కాబట్టి నేను ఆలోచించాలి. కాబట్టి చక్కని మాట అక్కడ రాయబడింది. అదేంటంటే, దేవుని బిడ్డలరా, వయసు వచ్చిన వారు మేలు కీడులను వివేచిస్తారు, మంచి చెడులను వివేచిస్తారు. ఆదాము అవ్వలు ఆ మేలు కీడులు వివేచించలేకపోయారు, మంచి చెడులు వివేచించలేకపోయారు. దేవుడు అంతవరకు వారితో ఉండి చెప్పి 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 చెప్పాడు. ఈ పక్షులు ఉంటాయంట కొన్ని. ఏ పక్షులు? మామూలుగా ఎగిరే పక్షులు ఉంటాయి. అవి అనుకుంటాయంట, బోయోడు వస్తాడు, వలేస్తాడు, నూకలు చల్లుతాడు, మనం మాత్రము దిగొద్దు. చెట్టు మీద ఉన్నాయంట పక్షులని. బోయోడు వస్తాడు, వలేస్తాడు, నూకలు చల్లుతాడు, మనం మాత్రము దిగొద్దు. అన్నీ చెప్పుకుంటున్నాయంట. దిగితే అయిపోతాం, నూకలకు ఆశ పడితే అయిపోతాం, వాడు వలేస్తాడు, పట్టుకుంటాడు, తీసుకెళ్ళి మెడకాయ తుంచి తినేస్తాడు అని ఒక పది పదిహేను పక్షులు అడవిలో పైన చెట్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ అలా అనుకుంటూ ఉంటాయంట. దేవుని బిడ్డలారా, కొంతసేపటికి వాడు వచ్చాడు. ఎవరు? బోయోడు వచ్చాడు, వలేసాడు. వలయలేదు, నూకలు చల్లాడు. ముందేం చేస్తాడు? నూకలు చల్లుతాడు. ఎందుకని చెప్పండి? ఆ నూకలు చూసి అవి ఆశపడి తినటానికి దిగుతాయని. దిగి ఆదమరిచి తింట ఆ తిండి మత్తులో పడినప్పుడు వాళ్ళు ఏం చేస్తా వాడేం చేస్తాడంటే అలా వల వేస్తాడు. అవన్నీ కూడా వలలో పడతాయి. కాబట్టి ఇవి పాట అయితే పాడే. ఏం పాట? బోయోడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వలేస్తాడు, మనం మాత్రము దిగొద్దు అని పాట అయితే పాడే, కానీ వాడు వచ్చాడు, నూకలు చల్లాడు, ఆ నూకలు కనపడుతున్నాయి. అలా చూసేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెము చెప్పండి ఆ మనస్సు మారిపోతుంది. అబ్బా, ఈ నూకలేంటి రోజుట్లాగులు కొంచెం బాగున్నాయి, లావుగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి, దృఢంగా ఉన్నాయి, ఒక్కటన్నా వెళ్ళి అట్ట అందుకొని మళ్ళీ వెనక్కి వచ్చేస్తా అని చెప్పి ఒకదానికొకటి రాసుకుంటూ పూసుకుంటూ అలా దిగి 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 మొత్తం మీద ఆ నూకలు తినటానికి ప్రయత్నం చేసే వాడు పసికట్టి వెంటనే వల వేశాడు. అవి అలా వెళ్ళిపోయాయి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆలోచించండి. అవి అలా చెప్పుకున్నాయి, కానీ సరైనటువంటి స్థిరమైన మనస్సు లేదు, దృఢమైన మనస్సు లేదు. అందుకే వాక్యములో రాయబడింది, ఇంద్రియ నిగ్రహము, అపవాది తంత్రములను మనము ఎరుగని వారము కాము. ఒకప్పుడు చిన్న పిల్లలము, ఇప్పుడు వయసు వచ్చింది, అనుభవము కలిగింది. ఏది మంచి, ఏది చెడు, ఏది మేలు, ఏది కీడు, ఏది సరైనది, ఏది వంకర, ఏది నష్టం, ఏది కష్టం, ఏది నాశనం, ఏమి చేయాలి, ఇదంతా ఇప్పుడు అనుభవము ద్వారా, వయసు వచ్చుట ద్వారా, వాక్యాన్ని వినుట ద్వారా, దేవుని సన్నిధిలో ఉండుట ద్వారా, దేవుడు మనల్ని తాకుట ద్వారా మనము నేర్చుకున్నాం. కాబట్టి దేవుని బిడ్డ, వయసు వచ్చిన వారు మేలు కీడులను వివేచిస్తారు. అక్కడ జ్ఞానేంద్రియములు అనే మాట రాయబడింది. మీరు చెప్పండి, జ్ఞానేంద్రియములు అంటే ఏంటి? జ్ఞానేంద్రియములు జ్ఞానేంద్రియములు అంటే ఏమిటి? చెవి, కన్నులు, ముక్కు, నోరు, నాలుక, ఇవేనా? కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. వీటిని దేవుడు ఎందుకు ఇచ్చాడో మనకు తెలుసు. చేతులతో మనం ఏం చేస్తాం, కాళ్ళతో మనం ఏం చేస్తాం, చెవులతో మనం ఏం చేస్తాం, కన్నులతో మనం ఏం చేస్తాం, ముక్కు, నోరు, నాలుకతో మనం ఏం చేస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, వివేచన, వివేచన, వివేచన అనేది మనకు కావాలి. నీకు ఇంకా వయస్సు రాకపోతే వీటిని వివేచించలేవు. ఈ వయస్సులోనికి నీవు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకే ఒక్క మాట, మేలు కీడుని నీవు వివేచించాలి. వయసు వచ్చిన వారు ఆ పని చేస్తారు. హల్లెలూయా.